కోవూరు MLA ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేయటం తగదు. నెల్లూరు జిల్లా మానవ హక్కుల ప్రెసిడెంట్ గజరావు సుమలత. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ జిల్లా మానవ హక్కుల ప్రెసిడెంట్ గజరావు సుమలత నెల్లూరు ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడుతూ, ఒక మహిళా ఎమ్మెల్యేని అనుచిత వ్యాఖ్యలతో దుర్భాషలాడడం సరికాదని, రాజకీయం రాజకీయంగా చేయాలని, వ్యక్తిగత విమర్శలు తగవని, తెలుగు మహిళల మనోభావాలు మంట కలిసేలా ప్రవర్తించిన తీరు ముమ్మాటికి తప్పు అని, మా పూర్తి మద్దతు వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికే అని తెలిపారు.
నెల్లూరు డిస్టిక్ ప్రెసిడెంట్ని గజరావు సుమలత. ఈరోజు ముఖ్య ఉద్దేశం, ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రజెంట్ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి మీద నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు చాలా అసభ్యకరంగా ఉన్నవి. దీన్ని మా మహిళా మండలి తరపున మేము ఖండిస్తున్నాం. ఒక రాజకీయ కుటుంబంలో ఒక మంచి పేరు ఉన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక మహిళని ఇలా అగౌరవపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని మేము ప్రశ్నిస్తున్నాము. మీ రాజకీయ అనుభవంలో ఒక మహిళ గురించి ఇలాంటి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. మహిళలకి జరిగే అన్యాయాలు, అసభ్యకరమైన మాటలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నింటినీ ఖండించాలని మా ఉద్దేశం. ఒక మహిళని అగౌరవపరిచే విధంగా అనుచిత వ్యాఖ్యలు చేసి మాట్లాడడం ప్రసన్న కుమార్ రెడ్డి గారికి కరెక్ట్ కాదని ప్రశాంతి రెడ్డి గారి తరపున మేము మద్దతు తెలుపుతున్నాం. మీ రాజకీయ అనుభవంలో నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారి రాజకీయ అనుభవం చాలా గొప్పది. మీరు వారి కుమారులయ్యుండి మీ మీ మాటలు చాలా ఇబ్బందికరంగా ఉండేలాగా మాట్లాడడం మాకు సమంజసంగా అనిపించలేదు. మేము పని చేస్తున్నాం. ప్రభుత్వం తరపు ప్రభుత్వాల ఉద్యోగాల్లో అయితేమి అందరు మగవాళ్ళకి సమానంగానే చేస్తున్నాం. కానీ ఒక మహిళని కించపరిచే విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు మీ రాజకీయ అనుభవంలో, మేము చూసిన మీ రాజకీయ అనుభవంలో మీకు తల్లిదండ్రులు ఉన్నారు, పేరెంట్స్ ఉన్నారు. ఆడపిల్లని ఇలా మాట్లాడడం మీకు ఎంతవరకు సమంజసం? మా హ్యూమన్ రైట్స్ తరపున మా ప్రశాంత్ రెడ్డి గారికి మద్దతు ఇస్తున్నాం.
మహిళల్ని ఈ విధంగా కించపరిచేలాగా మాట్లాడడం కరెక్ట్ కాదని మా ఉద్దేశం. ఒక మహిళని అగౌరవపరిచే విధంగా ప్రసన్న కుమార్ రెడ్డి గారి వ్యాఖ్యలు బాగా బాధాకరంగా ఉన్నాయి. ఒక మహిళని, ఒక ఉన్నత స్థాయిలో ఉన్న మహిళని తన మాటలతో బాధ పెట్టడం కరెక్ట్ కాదని, ఆ మహిళ ఒకటే అని కాదు, ఏ మహిళకైనా ఇలాంటి అన్యాయం జరగడం రిపీట్ అవుతూ ఉంది. ఇలాంటివి మా హ్యూమన్ రైట్స్ ద్వారా మేము ఖండించడం జరుగుతుంది. ఏ మహిళకి రక్షణ లేకుండా పోయింది ఇప్పుడు సమాజంలో. సమాజంలో ఒక మహిళ గురించి అనేక రకాల వ్యాఖ్యలు చేయడం, అవమానించడం, దూషించడం మామూలు అయిపోయింది. మహిళలు పురుషులకు ఏ విధంగా చూసుకున్నా సమానంగానే ఉన్నారు కానీ తక్కువగా ఏమి లేరు. మహిళ అంటే ఒక శక్తే కానీ తక్కువ కాదని మా హ్యూమన్ రైట్స్ ద్వారా మేము చెప్తున్నాము. మీరు ఇలాంటి వ్యాఖ్యలు ఎవరిని అనకూడదు. ఇలా మీ ప్రసన్న కుమార్ రెడ్డి గారనే కాదు, ఏ మా పురుషులు మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడకూడదని మా హ్యూమన్ రైట్స్ ద్వారా మేము తెలియజేస్తున్నాము.